హాయ్ అండి, ఈరోజు ఇంట్లోనే ఈజీగా స్వీట్ కార్న్ సమోసా ఎలా చేయాలో చూద్దామా. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. రుచికి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకొని చపాతీ పిండి లాగా బాగా కలుపుకోవాలి. చపాతీ పిండి కలుపుకున్నాక ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఉడికించిన స్వీట్ కార్న్ గింజలు వేసుకొని కొంచెం ఉప్పు కారం వేసుకొని బాగా కలుపుకొని గిన్నె పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ పిండితో ఉండలుగా చేసుకొని చపాతీలు పలసగా ఒత్తుకోవాలి. చపాతీ పిండి అనేది బాగా పలసగా ఒత్తుకోవాలి, అప్పుడే లోపల ఉన్న స్వీట్ కార్న్ కూడా బాగా మగ్గిద్ది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఈ విధంగా చపాతీలు చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని చపాతీలను లైట్గా ఈ విధంగా కాల్చుకోవాలి. చపాతీలన్నీ కాల్చుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని కొంచెం గోధుమ పిండి వేసుకొని నీళ్ళు పోసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కాల్చుకున్న చపాతీలన్నీ ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఇలా ఎడ్జ్లు కట్ చేసుకోవాలి. నేను కలిపిన పిండికి మూడు చపాతీలు అయినాయి. చపాతీలని ఈ విధంగా సమానంగా కట్ చేసుకున్న తర్వాత ఒక చపాతీ ముక్కను తీసుకొని ముందుగా మనం కలిపి పెట్టుకున్న స్వీట్ కార్న్ని దాంట్లో పెట్టుకొని ఈ విధంగా రోల్ చేసుకొని అంచులకి ఇందాకడ కలిపి పెట్టుకున్న గోధుమ పిండి పోతని అప్లై చేసి క్లోజ్ చేయాలి. ఈ విధంగా అన్ని సమోసాలు రెడీ చేసుకున్నాక స్టవ్ మీద కళాయి పెట్టుకొని
ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న సమోసాలను ఆయిల్లో వేసుకోవాలి.
సమోసాలను బాగా ఎర్రగా కాల్చుకోవాలి. ఈ విధంగా కాలిన తర్వాత తీసేసుకుంటే వేడి వేడి సమోసాలు రెడీ.